పోలియో బారిన పడకుండా ఉండేందుకు ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా పోలియో చుక్కలు వేయించుకోవాలని వరంగల్ పశ్చిమ ఎమ్మెల్యే నాయిని రాజేందర్ రెడ్డి పిలుపునిచ్చారు. ఆదివారం జరిగిన పల్స్ పోలియో కార్యక్రమంలో ఆయనతో పాటు మేయర్ గుండు సుధారాణి, కూడా చైర్మన్ ఇనగాల వెంకట్రామరెడ్డి, జిల్లా collector Sneha Shabarish, municipal commissioner Chahat Bajpai పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ 5 ఏళ్లలోపు చిన్నారులు ఎవరూ మిగలకుండా పోలియో చుక్కలు వేయించుకోవాలి. ఇది పిల్లల భవిష్యత్తు కోసం ప్రతి కుటుంబం నిర్వర్తించాల్సిన సామాజిక బాధ్యత అని తెలిపారు. తర్వాత ఆయన హాస్పిటల్లోని మెటర్నిటీ వార్డును సందర్శించారు. ఈ కార్యక్రమంలో రెడ్ క్రాస్ సభ్యుడు ఈవి శ్రీనివాసరావు, డిఎంహెచ్ఓ అయ్యప్ప, GMH superintendent Vijayalakshmi తదితరులు పాల్గొన్నారు.
ఓకే, వస్తుంది.
ఫోకస్ అవుతలేవు, ఫోకస్ అవుతలేవు.
కార్యక్రమాన్ని నేడు ప్రారంభించడం జరిగింది. సుమారు 3 రోజులు ఈ కార్యక్రమం కొనసాగుతుంటుంది. 5 సంవత్సరాల లోపు ఉన్న పిల్లల ప్రతి ఒక్కరం కూడా ఇది పల్స్ పోలియో వేయించవలసిన బాధ్యత ఉన్నది. ఎందుకంటే భవిష్యత్తులో వారికి ఏ ఇబ్బందులు జరగకుండా భారతీయ పిల్లలు, పౌరులు అందరూ కూడా ఎక్కడ కూడా ఆరోగ్య లోపాలు లేకుండా ఉండటానికి పల్స్ పోలియో గత ఎన్నో సంవత్సరాల నుంచి మనము ఉపయోగిస్తున్నాం. అందులో భాగంగానే కలెక్టర్ గారు, కమిషనర్ గారు, శ్రీనివాస్ గారు, డిఎంఎన్హెచ్ఓ గారు అందరూ కూడా ఈ కార్యక్రమం పాల్గొని ప్రతి వాడలో, ప్రతి గల్లీలో ఉన్నటువంటి పిల్లలను తీసుకువచ్చి వేయించే బాధ్యత ప్రతి ఒక్క పౌరుని మీద ఉన్నది. ఏదో లీడర్లు లేకపోతే అధికారులమో లేకపోతే ఇంకెవరో వాళ్ళ మీద కాకుండా ప్రతి ఒక్కరి మీద ఉన్నది. వీటిని యొక్క బ్రాంచెస్ కూడా చాలా దిక్కులో ఓపెన్ చేయడం జరిగింది. వీటిని అందరూ కూడా సద్వినియోగం చేసుకోవాలని చెప్పి మీ ద్వారా మనవి చేస్తున్నాం.